This is DLN Sastry. ఈ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అది క్వాష్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా సరే, ఆ కేసు పెట్టిన పోలీసుల యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారని చెప్పి ఒక 10 సంవత్సరాల తర్వాత ఆ సంబంధించిన ఏ స్టేషన్లో అయితే పనిచేస్తారో ఆ స్టేషన్ పోయి కూర్చుంటే పొద్దున 8:45 వేలను దాదాపు 1:45, 2 o'clock వరకు స్టేషన్లో కూర్చొని సరే వాళ్ళ నిత్య కార్యక్రమాలు జరిగే వ్యవహారం మాట్లాడుతూ మాట్లాడుతూ వస్తే కనీసం నేను ఆ ఎస్హెచ్ఓ కూడా చెప్పిపోయిందని చెప్పారంటే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మర్చిపోదాం, వదిలిపెడదాం ఒక మాట చెప్పండి, వాళ్ళతో ఆ మాట చెప్పించేస్తే నేను అన్నీ వదిలిపెడతా అని చెప్పి చెప్పిపోతే తప్పు చేసినాము కదా, ఈ వ్యక్తి 10 సంవత్సరాలు బాధపడ్డాడు, 11 రోజులు రిమాండ్లో ఉన్నాడు, అనవసరంగా చెయ్యని తప్పుకు అన్న సానుభూతి ఏ కోశాన కూడా మన దగ్గర కనపడలా. కనీసం మీరు నేను డైరెక్ట్ అడిగిన, మీరు మనుషులు కదా, మీ ఇంట్లో భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏం చెప్పుకుంటారు, నువ్వు కుటుంబ యజమానివి కదా, మానసిక బాధను ఎట్లా భరిస్తారని చెప్పి అడిగితే కూడా కేవలం పోలీసులమన్న అహంకారం కనపడింది తప్ప వాళ్ళ దగ్గర. ఒక వ్యక్తి అడుగుతున్నాడు, ఒక కుటుంబానికి యజమానివి, ఆ మానసిక బాధ మీకు తెలుసు కదా, కుటుంబ యజమానిగా నీకు బాధ కష్టాలు ఆ యొక్క బాధ్యత మన మీద ఒక కుటుంబం ఆధారపడి ఉంటుంది కదా అడుగుతున్నాడు అని చెప్పి ఆలోచన కూడా వాళ్ళకి లేకుండా పోలీసులు అన్న భావనతోనే ఉన్నారు తప్ప నెక్స్ట్ జరగబోయేది ఏమంటే ఆలోచనగా ఉంటారు అలా. ఇప్పుడు ఈ బహిరంగంగా ఈ వీడియో రూపకంగా చెప్పేది ఏమంటే, 6 మంది పోలీసులు, ఇది మీకు 5వ అవకాశము, మీరు ఏ ట్రాన్స్ అంటే మాకు కోర్టు సహకరిస్తుంది, మీరు చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నాం అనుకుంటున్నారు, కంప్లైంట్ ఇస్తే లీగల్ ఒపీనియన్ అని చెప్పి తప్పించుకున్నారు. ప్రజా సంకల్ప సాధికారక వేదన పీజీఆర్ఎస్ ఏదో ఉంది, జీపీఆర్ఎస్ ఉంది, దాంట్లో ఇస్తే దాని మీద విచారణ జరపాల్సింది పోయి దాని మీద కూడా మీరు లీగల్ ఒపీనియన్ పంపించి తప్పించుకున్నారు. తప్పించుకున్నాము అనుకుంటున్నారు, అది చాలా తప్పు. జరగబోయి తెలిసిన తర్వాత తెలుసు మీరు ఎంత తప్పు చేసినారు అనేది. మరి ఇంకొక అవకాశం ఇస్తున్నాను, దయచేసి అయిపోయేది ఏదో అయిపోయింది, జరిగింది ఏదో జరిగిపోయింది, వదిలిపెట్టేయి అని ఒక మాట అనండి, వదిలిపెట్టేస్తా. మీ ముగ్గురు చెప్తున్నా, గంగధనరాజు బలి పశువు అవుతావు నువ్వు, నువ్వు మనసాక్షి మనిషివి, వద్దు నీ పుట్టుక గురించి మాట్లాడడం తప్పు, నీవు మనిషి పవిత్రమైన పుట్టుక అని ఆలోచన ఉంటే ఒప్పేసుకో, ఎవరు చెప్పనక్కర్లా, మీరు కూర్చున్నాము, నేను కూర్చుంటాను, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, అయిపోయింది ఏదో అయిపోయింది, వదిలిపెట్టానని చెప్పి లేచి వచ్చేస్తాను. మేము ఆ మాట కూడా చెప్పమంటే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు, ఎవడెవడెవడు ఇన్వాల్వ్ కానీ వదిలిపెట్టే ప్రశ్నే లేదు.
మీకు కేవలం ఏం తెలుసు? అధికారం తెలుసు. కానీ 360 డిగ్రీలో మీకు ఐదే తెలుసు: FIR, remand, custody, bail, bail. మీరు అంతకన్నా చేయగలిగింది ఏమీ లేదు. తప్పు చేయనప్పుడే నన్ను బాధ పెట్టినారు. ఇంకా తప్పు చేసి ఏ బాధపడడానికి కూడా సిద్ధంగా ఉన్నా. కాబట్టి జరిగిపోయింది జరిగిపోయిన సిద్ధాంతానికి నేను వచ్చిన. మీ నోట్లోంచి కూడా అది నాకు వస్తే ఒక మనిషి సాటిస్ఫై అవుతా. మరి చెప్తారా చెప్పరా అని ఆలోచించుకోండి. Gangadhanraj constable, DSP Vinod Kumar, DSP Muralidhar, Yusuf, Ramudu, మీ 6 మంది మూలంగా అనవసరంగా ముగ్గురు అమాయకులు తప్పుడు సాక్ష్యంతో సంతకాలు పెట్టించుకున్నారు. మీ స్టైల్ తెలుసు కదా, ఎవరో బజార్లో పోతున్నాడు పిలిచి సంతకాలు పిలిచి కోర్టులేదు, ఇది తెలుసు, కేసు కొట్టేస్తారు, జరిగేది జరుగుతుంది, ఆ రోజు ఏదో జరుగుతుంది, అదే సిద్ధాంతం ఉన్నారు. ఈ 6 మంది ముగ్గురిని కూడా, మీ 6 మంది పోలీసులు సాక్ష్యం చెప్పిన ముగ్గురిని కూడా వాళ్ళ మీద కూడా తప్పు సాక్ష్యం చెప్పి కేసు పెడతారు. సో నాకు తెలిసి ఒక వ్యక్తిని బాధ పెట్టడం ఇష్టం లేదు, నా మూలంగా ఒక కుటుంబం నన్ను తిట్టుకోవడం నాకు ఇష్టం లేదు. కాబట్టి ఇంకొకసారి అవకాశం ఇస్తున్నాను. నేను మీ భార్య పిల్లల గురించి ఆలోచిస్తున్నా, మీ భార్య పిల్లల గురించి ఆలోచిస్తున్నా, ముగ్గురు అమాయకుల గురించి ఆలోచిస్తున్నా. ముఖ్యంగా టీ బంకోడు, ఆ టీ బంకోడిని పిలిపించి సంతకం పెట్టించుకున్నారు, ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నా. సో మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, అయిపోయింది ఏదో అయిపోయింది. మీరు 6 మంది పిలిచి కూర్చొని ఒకసారి మాట్లాడితే లేచి వచ్చేస్తా, నాకేం అవసరం లేదు. లేదు అంటే నాకు వచ్చే నష్టమేం లేదు. జరగబోయేదానికి సర్వసిద్ధంగా 6 మంది ఉండండి. మీకు కోర్టు కాపాడుతుంది, మీ పోలీసులు కాపాడుతారు అన్న భావనలోకి రావద్దండి. దయచేసి ఆ బాధలోకి రావద్దండి, ఆ భావనలోకి రావద్దండి. సిఆర్పిసి చదివింటారు, బిఎన్ఎస్ఎస్ కూడా చదవండి, బిఎన్ఎస్ కూడా చదవండి. మీరు సిద్ధమైతే నేను సిద్ధంగా ఉన్నా, మీరు పలకకపోతే నేను ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నా, ఏది జరిగినా రెడీగా ఉన్నాను. అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నా. జరిగిపోయింది జరిగిపోయింది, అయిపోయింది ఇది అయిపోయింది. ఒక మాట చెప్పగలిగితే చెప్పండి, వదిలేస్తాం. లేదంటే సిద్ధంగా ఉండండి, జరగబోయి జరుగుతుంది. ఎంతమంది బలిపశులు కాదలుచుకున్నారో బలిపశులు కాండి, నాకు అభ్యంతరమే లేదు. నమస్తే.